హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నైట్ తినొచ్చు, అలాగే నైట్ చేసుకుంటే మార్నింగ్ తినొచ్చు, అలా అన్నమాట. చాలా ఈజీగా ఉంది ప్రాసెస్ అయితే. ఈ ప్రాసెస్ అయితే చాలా బాగుందండి. అంటే మనకు పని కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. వరకైతే కలుపుకోవాలి, మొత్తం అంతా బాగా కలిసిపోయింది. హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పచ్చడి అండి. మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఈ పచ్చడి. అంటే ఊరగాయలా కాకుండా ఎండబెట్టి ఊరబెట్టి చేస్తాం కదా, అలా కాకుండా మనం అప్పటికప్పుడు చేసుకునే పచ్చడిది. అంటే మనం ఉదయం చేసుకున్నాం అనుకోండి, నైట్ తినొచ్చు, అలాగే నైట్ చేసుకుంటే మార్నింగ్ తినొచ్చు, అలా అన్నమాట. చాలా ఈజీగా ఉంది ప్రాసెస్ అయితే. పచ్చడిని నేను ఎలా రెడీ చేశానో చూపిస్తాను. ముందుగా అయితే నిమ్మకాయల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక తడి బట్ట మీద వేసి ఆ తడి మొత్తం కూడా ఆరిపోనివ్వాలి. అసలు తడి అనేది ఉండకూడదు. ఇలా తడి అంతా ఆరిపోయిన తర్వాత ఒక చిన్న టవల్ తీసుకొని మనం ఇంకా పైన ఏదైనా ఎక్స్ట్రా తడి ఉన్నా సరే నీట్గా తుడిచేసుకోవాలి. తుడిచిన తర్వాత కూడా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టండి, మొత్తం డ్రై అయిపోవాలి. మనం కొద్ది నిమ్మకాయలు ఉన్నప్పుడైతే ఈ ప్రాసెస్ అయితే చాలా బాగుందండి. అంటే మనం ఎక్కువ నిమ్మకాయలతో పచ్చడి పెట్టినప్పుడు కొంచెం ఊరబెట్టి చేసుకుంటాం కదా, ఆ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మన దగ్గర ఒక 10, 20 లేక 30, నేనైతే 30 నిమ్మకాయలు తీసుకున్నాను. ఇలా కొద్దిగానే ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఇలా అయితే ప్రిపేర్ చేశాను. పచ్చడి కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ కూడా నిమ్మకాయలన్నీ శుభ్రంగా ఆరిపోయాయి కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక్క నిమ్మకాయని నేను 8 ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని మనం నూనెలో ఫ్రై చేస్తాం కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇక్కడ నిమ్మకాయ కట్ చేసిన వెంటనే విత్తనాలను అయితే వెంటనే తీసేయండి. మనం అన్ని ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క దాంట్లో నుంచి విత్తనం తీయాలంటే చాలా కష్టం అవుతుంది. ఒక లెమన్ కట్ చేయంగానే ఎమ్మడే అందులో ఉండే గింజలన్నీ కూడా తీసేసుకోండి. అప్పుడు మనకు పని కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. ఈ విధంగా అన్నీ కూడా నీట్గా కట్ చేసుకొని విత్తనాలు అయితే తీసి పెట్టుకోవాలి. ఎన్ని విత్తనాలు వచ్చాయో చూడండి. ఈ ముక్కలన్నిటినీ ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మనకు ఈ ముక్కలు కట్ చేసే దగ్గర టైం పడుతుందండి. ఇంకా మిగిలిందంతా చాలా ఈజీగా అయిపోతుంది, తక్కువ టైంలోనే అయిపోతుంది పచ్చడి రెడీ చేసుకోవడం. స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో నేను పావు కిలో వరకు అయితే ఆయిల్ వేసాను. అలాగే కొద్దిగా పసుపు వేసుకోండి. ఆయిల్ కొంచెం బాగా వేడైన తర్వాత పసుపు వేసుకొని అందులో మనం ఈ కట్ చేసుకున్న ఈ నిమ్మకాయ ముక్కలన్నీ వేసి, నేను అన్నీ ఒకటేసారి వేసాను. అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా ఫ్రై చేయాలండి, లేదంటే మనం మూత పెట్టామంటే వాటర్ ఎక్కువగా ఊరి వస్తాయి. అందువల్ల మూత అస్సలు పెట్టకూడదు. అందులో నిమ్మరసం అది ఉంటుంది కదా, అది కొంచెం వాటర్ లాగా వస్తుంది అనమాట. అది గట్టి పడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఆవాలు, మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇవన్నీ కూడా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి.
నేను మెంతులు అయితే కొంచెమే వేసానండి, ఎక్కువ వేస్తే చేదు వస్తాయని. ఆవాలు కూడా కొద్దిగా వేసుకోవచ్చు, కావాలంటే జీలకర్ర ఇంకా కొంచెం అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ విధంగా ఫ్రై అవుతున్నాయి కదా, కొంచెం వాటర్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు మనం మూత పెట్టకపోయినా కొంచెం వాటర్ లాగా వచ్చింది. ఇదంతా కూడా ఇప్పుడు ఇలాగా గట్టిగా రావాలి. గట్టిగా అవుతే మనకి ఇంకా ఆ వాటర్ అంతా పోయినట్టుగా మనం వేసిన ఆయిల్ అంతా పైన తేలుతూ ఉంది. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోవాలి. నేను ఈ స్పూన్ తోటి, ఇది చిన్న స్పూన్ అండి, ఇది ఈ స్పూన్ తోటి 10 స్పూన్ల ఉప్పు అయితే వేసాను. అంటే నిండా తీసుకోకుండా ఇట్లా కొంచెం మనం పక్కకి ఇట్లా అనేసి వేసుకోవాలి. మామూలు గ్రాములలో అయితే 200 గ్రాములు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. నేను 30 నిమ్మకాయలు తీసుకున్నాను కదా, మీడియం సైజు నిమ్మకాయలు అండి. వాటి కోసం ఈ మెజర్ అనమాట. కరెక్ట్గా సరిపోయిందండి. ఈ కారం కానీ ఉప్పు అంటే ఎక్కువ తక్కువ ఏమీ కాలేదు, కరెక్ట్గా సరిపోయింది. మీరు ఇలా వేసుకొని మీకు కొంచెం ఎక్కువ స్పైసీగా తినాలి అని అనుకుంటే నెక్స్ట్ డేకి మీరు ఇంకా కొంచెం కారం అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవంతా ఉప్పు అంతా బాగా కలిసేలాగా కలుపుకొని కారం కూడా వెంటనే వేసేసుకోవాలి. కారం కూడా సేమ్ అంటే ఉప్పు ఎంత వేసామో కారం కూడా సేమ్ అంతే వేసాను. మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసిపోయింది. ఇందులోకి ఇప్పుడు మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడి వేసి ఇది కూడా వేసేసి కలుపుకుందాం. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు పైన మనం వేసిన ఆయిల్ ఈజీగా కనిపిస్తుంది కదా, ఈ ఆయిల్ కరెక్ట్గా సరిపోయిందండి. మనకు ఎక్స్ట్రా అంటే నిమ్మకాయ పచ్చడిలోకి అంత ఆయిల్ అయితే అవసరం ఉండదు. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా అది పక్కకు పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులోకి తాలింపు అయితే వేస్తున్నానండి. ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు నేను తాలింపుకి, ఒక్క స్పూనే వేసాను. అందులో వెల్లిపాయలు, కొంచెం మెంతులు, ఆవాలు, అలాగే కరివేపాకు వేసుకొని లాస్ట్లో తాలింపు అయితే వేసాను. ఈ పచ్చడి మొత్తం చల్లారేంత వరకు పైన అయితే ప్లేట్ అయితే అస్సలు పెట్టొద్దండి. మొత్తం చల్లారిన తర్వాత ప్లేట్ పెట్టేసి అలా కదిలించకుండా ఉదయాన్నే ఇంకా మనం ఏదైనా ఒక గాజు సీసాలో కానీ ఏదో ఒక డబ్బాలో కానీ పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే పచ్చడి చూడండి ఉదయానికి కొంచెం గట్టి పడింది కదా, చాలా బాగుంది. అసలు మంచి స్మెల్ వస్తుంది, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. చాలా బాగుంది. నేను నైటే కొంచెం టేస్ట్ అయితే చూశాను, బాగుంది. అయితే మనం వెంటనే తిన్నాం కాబట్టి ముక్క ఇంకా కొంచెం మగ్గాలి, ఇంకా మరుసటి రోజుకైతే మగ్గుతుంది కదా. నాకు అన్ని పచ్చళ్ళలో కంటే నిమ్మకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. నిన్న మా వారు తీసుకురాగానే నేను వెంటనే ఈ పచ్చడి అయితే పెట్టేశాను. నాకు చాలా ఇష్టం అనమాట నిమ్మకాయ పచ్చడి. ఈ నిమ్మకాయ పచ్చడిని మనం అప్పటికప్పుడు రెడీ చేసుకున్నాం కదా, ఎన్ని రోజులు నిల్వ ఉంటుందో చూద్దామని నేను ఒక గిన్నెలో అయితే తీసి పెట్టానండి డైలీ వాడుకోవడానికి. ఇది ఒక డబ్బాలో వేసి పెట్టింది మాత్రం నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. బయట పెట్టినప్పుడు ఏంటంటే మనకి ఎన్ని రోజులు ఉంటుంది, మనం ఈ ప్రాసెస్లో చేసాం కాబట్టి ఎన్ని రోజులు నిల్వ ఉంటుందో చూద్దామని చెప్పేసి నేను ఒక బౌల్ నిండా తీసి పెట్టుకున్నాను. ఇది బయట పెట్టేస్తాను. మనకి ఈ ప్రాసెస్ బాగా సక్సెస్ అయింది అనుకోండి, నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే ఈ విధంగా ఈజీగా పెట్టుకోవచ్చు. మీరు కూడా ఈ ఇన్స్టెంట్ నిమ్మకాయ పచ్చడిని అయితే రెడీ చేసుకొని టేస్ట్ అయితే చేయండి, చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.